హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారా? నాకైతే చాలా స్పెషల్ అండి. అండ్ మీరు కూడా ఎప్పుడు నా వీడియోలో వినటం తప్ప ఎప్పుడూ చూడలేదు కదా. సో నేను మీకు చెప్తా ఉంటాను కదా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను మొక్కలు పెంచేదాన్ని సో అండ్ సో అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము పొంగల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో అలా గార్డెన్ కూడా చూపిద్దాము అని చూపిస్తున్నాను. అమ్మ నాకంటే ఎక్కువగా మెథడ్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. సో అమ్మ మెథడ్స్ ఏంటి, అమ్మ ఎలా పెంచుతున్నారు అనేది తెలుసుకుందాము. ఇంతకు ముందు నేను పెంచేదానండి. సో ఇప్పుడు వచ్చి పిల్లలు, స్కూళ్ళు అంతా బిజీ బిజీ అమ్మ వాళ్ళకి. సో వాళ్ళైతే చిన్నగానే గైడ్ చేసుకుంటున్నారు మొక్కలన్నిటినీ కూడా. ఉండే మొక్కల్ని చాలా హెల్తీగా పెంచుకుంటున్నారు. సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ garden tour చూసేద్దాము, అది కూడా అమ్మతో. అమ్మని మీకు పరిచయం చేశానా మరి? సో అమ్మ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. నేను చాలా డేస్ నుంచి మీకు పరిచయం చేయాలనుకున్నాను అమ్మని, అమ్మ గార్డెన్ని కూడా. సో ఎప్పుడు వచ్చి తీసుకుందాం అనుకుంటాను, బట్ అవ్వలేదు. ఈ టైం మేము పొంగల్కి వచ్చాం కాబట్టి అమ్మతో కొన్ని ముచ్చట్లు, అలాగే అమ్మ ఏమేమి మెథడ్స్ చేస్తున్నారో అవన్నీ కూడా తెలుసుకుందాము. హాయ్ చెప్పమ్మా. సో ఇప్పుడైతే అమ్మ మాటల్లో అమ్మ గార్డెన్ని తెలుసుకుందాం, ఓకేనా? రోజుతో మనం స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే మా చిన్నప్పుడు చాలా ఎక్కువ రోజెసే ఉండేవి. అమ్మ అన్నీ కోసిచ్చేవారు అన్నమాట స్కూల్లో టీచర్స్కి ఇవ్వమని. ఇట్లా పెట్టి మేము ఫొటోస్ అన్నీ దిగేవాళ్ళం అన్నమాట. సో ఇది బిగినింగ్ కాబట్టి ఇక్కడ నుంచే మన వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే. సో
బాగుంది చాలా.
ఏ గులాబీ పూలు ఇంత ఇంత వచ్చేవి
ఎప్పుడు రెండు వేల ఐదు నుంచి చాలా చాలా
టూ థౌజండ్ ఫైవ్ నుంచి చాలా మొక్కలు ఉండేవి. సో ఇది అంజీరు కట్ చేసేసావా అమ్మా?
కట్ చేశాను. అంటే మొక్క కొద్దిగా ఓడిందని కట్ చేశాను.
ఓకే. సో అమ్మ డిఫరెంట్గా కూడా ఫాలో అవుతూ ఉంటారు, ప్రూనింగ్స్ అవి చేస్తూ ఉంటారు. ప్రూనింగ్ చేయాల్సిన వాటికి ఆకులు దోస్తూ ఉంటారు. కొన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి అమ్మ మెథడ్స్ కూడా. అండ్ ఇవి రోజు అయితే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలా వచ్చేయండి, అన్నీ పరిచయం చేసేస్తాను మీకు. సో ఇవన్నీ కూడా స్వీట్ ఆరెంజ్ అండి, ఆర్నమెంటల్ది. అండ్ వంకాయలు. ఇది మ్యాంగో చూసారా, మొక్క చాలా పొట్టిగా ఉంది, బట్ కాండం చూడండి ఎంత లావు ఉందో. చూసారా, కాండం లావుగా ఉంది, మొక్క పొట్టిగా ఉంది. సో ఇది ప్రూనింగ్ చేసేస్తూ ఉంటుంది అమ్మ ఎప్పటికప్పుడే.
సో ఇవన్నీ కూడా వంకాయలు, అలాగే గలిజేరు. గలిజేరు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదా. సో గలిజేరు కూడా అమ్మ పెంచుతున్నారు. సో అమ్మ వాళ్ళ గార్డెన్లో ఎక్కువగా వంకాయలు, మిర్చి కదమ్మా.
మిర్చి, వంకాయలు, పూల మొక్కలు, అక్కడ నిమ్మకాయలు, నిమ్మ తోట, కరివేపాకు, మల్లి, మందార, కొత్తిమీర, పాలకూర అలాంటి చిన్న చిన్నవి.
అలా అన్నీ వేస్
ఆ షెడ్ ఒకటి అడ్డుగా ఉంది కాబట్టి చిన్నది పెట్టుకున్నాను.
అన్నీ వేస్తూ ఉంటారు. సో చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చాయో, తెల్ల వంకాయలు. చిన్న టబ్బే, ఒకే టబ్లో చాలా మొక్కలే గ్రో చేస్తుంది అమ్మ. సో వంకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, కనిపిస్తున్నాయా? సో పనికిరాని వాటితో కూడా అమ్మ గార్డెనింగ్ చేస్తూ ఉంటుంది ఫ్రీ టైంలో. సో ఇప్పుడైతే కొత్తిమీర చూడండి ఎంత బాగుందో, చాలా హెల్దీగా పెరుగుతుంది కదా. సో పిట్ట కొంచెం కోతగానే అంటారు కదా, మొక్క అయితే ఒకటే మొక్క, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ మిర్చి కూడా చిన్నది ఉంది కానీ చాలా కారం అండి. నేను వంటలో వేసాను మార్నింగ్ తీసుకెళ్ళి. సో చూడండి ఇప్పుడు ఎలా, ఇవేం చేస్తావమ్మా, ప్రూనింగ్ చేస్తూ ఉంటావా?
కట్ చేస్తూనే ఉంటాను అలాగా. కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి, అంటే చిన్న చిన్న కట్ చేయడం అంటే ఇలాగ ఆకులు చిగుళ్ళు ఇలా తీస్తూ ఉంటాను.
అవును, చిగుళ్ళు పించేస్తూ ఉంటావు. సో చూడండి ఎంత ఎన్ని ఎక్కువ మిర్చీలు ఉన్నాయో కదా.
తీస్తాను. చాలా ఇలాగ ఇన్ని కాయలు ఉంటాయి ఒకే చెట్టుకు వచ్చి, చాలా కాయలు.
చాలా వరకు హార్వెస్ట్ చేసాము. అండ్ ఇవి వచ్చి కిచెన్ వేస్ట్ అవన్నీ కూడాను.
ఇది నిన్నటిది, ఈ రోజుది.
సో చూడండి కిచెన్ వేస్ట్ ఇదంతా కూడా డ్రై చేస్తూ ఉంటుంది, compost లో వేస్తుంది. సో ఇక్కడ అన్నీ కూడా వంకాయలేనండి, చాలా బాగా లేతగా ఉన్నాయి వంకాయలు అసలు. వంకాయలు, నల్ల వంకాయలు, వంకాయలో చాలా వెరైటీలు వేసిందమ్మ.
అంటే అన్నీ తీస్తాను మొక్కలని, కొత్త మొక్కలే.
క్రాఫ్ట్ చేంజ్ చేస్తూ ఉంటుంది అమ్మ. అండ్ ఇది వచ్చి నేరేడు, సో బుషీగానే ఉంది, ప్రూన్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడే.
మామూలుగా మొక్క నాటాను నేను, పనస పిక్క తెచ్చి నాటాను.
ఇది ఏంటమ్మా, పనస కదా? ఇది సీడ్తో వేసిన పనస అండి. అంటే ఇంటికి తీసుకొస్తారు కదా పనస పండు, ఆ సీడ్స్తో వేసిన పనస చెట్టు ఇది. అండ్ ఇందులోనే టమాటాలు వచ్చాయి, ఎందుకంటే అమ్మ కిచెన్ వేస్ట్ శాండ్విచ్ మెథడ్ నాకులాగే ఫాలో అవుతుంది. సో అదే మెథడ్లో ఈ compost లో వచ్చినవి అని ఇవన్నీ కూడాను. సో తులసిలో తులసిలో కూడా అమ్మ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, కర్పూర తులసి, మింట్ తులసి, ఇలా చాలా వెరైటీసే ఉన్నాయి. ఇక్కడైతే లక్ష్మీ తులసి, కృష్ణ తులసిని మనం చూడొచ్చు.
సో ఇదైతే పాల్ ఇదమ్మా, ఇదేంటిది పాల్కి సంబంధించి కదా, కేట్, అదే పాల్ పాల్ కేట్.
పాలు కేటు కేటు పాలు డొక్కని.
సో పాల్ కేట్లో అమ్మ దాన్ని ఇలా యూజ్ చేశారు.
ఆ!
ఇందులోనే మళ్ళీ చామంతి మొక్కలు కూడా అండ్ రాడిష్ కూడా పెట్టారు, తులసి కూడా ఉంది. చూసారా ఎంత బాగా యూజ్ చేశారో. ఇంకా అటువైపు చాలా మొక్కలు ఉన్నాయి, వెళ్ళిపోదాం. సో అమ్మ ఇవే కాకుండా మన డెవోషనల్కి సంబంధించిన మొక్కలు కూడా ఉంటాయండి.
ఇటు హ్మ్.
మారేడు, రావి, మర్రి, అలాగే చాలా మొక్కలు ఉన్నాయి. ఇదైతే మారేడు అండి,
నాటు.
నాటు వెరైటీ, అదే బిల్వ పత్రాలు అంటారు అదే కదమ్మా.
నాటు. హ్మ్. అదే.
సో ఇవి బిల్వ పత్రాలు. ఇదేంటో అమ్మ నన్ను అడుగుతున్నారు, క్రీపర్ వెరైటీ వస్తుంది ఎంత ఎంత ప్రూన్ చేసినా అని. కిందదైతే స్టార్టింగ్ మొక్క, ఇది ఒక త్రీ ఇయర్స్ అవుద్దా టూ ఇయర్స్ అవుద్దమ్మా తీసుకొచ్చి?
రెండు సంవత్సరాలు.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి ఇది క్రీపరే వెళ్తుంది. పాపం ప్రూన్ చేస్తూ ఉన్నారు.
కట్ చేసి ఇక్కడ కట్ చేశాను.
సో ఓకే, బ్రాంచెస్ వచ్చాయి.
మళ్ళీ పక్క నుంచి అలా వచ్చింది. సైడ్ నుంచి.
సో ఇక్కడ కూడా సపోటాలు అన్నీ ఉన్నాయి చూడండి. అమ్మాల దగ్గర లేని మొక్క అంటూ లేదండి, అన్నీ ఉన్నాయి. ఒకసారి చూసేసేయండి. సో అమ్మాలది చిన్ని సందండి, ఆ సందులో కూడా అమ్మ ఇన్ని మొక్కలు పెట్టారు. సపోటా చూడండి ఎంత బాగుందో. అండ్ ఎక్కడ కూడా వదలకుండా ఈ బ్లాక్ గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, సో ఆ గ్రో బ్యాగ్స్లో కూడా మిర్చి మొక్కలు ఇవన్నీ కూడా పెట్టారు. అండ్ సో ఇదంతా కూడా యాపిల్ బేర్ అండి, మొత్తం ఇలా నెట్స్ కట్టారు. సో నెట్స్ కట్టారు, అవి బర్డ్స్ వచ్చి ఎక్కువగా తింటూ ఉంటాయని నెట్స్ కట్టేశారు. చాలా టేస్టీగా ఉంటాయి యాపిల్ బేరు అమ్మ వాళ్ళ ఇంట్లో. చూసారు కదా, యాపిల్ బేర్లోనే ఇక్కడ కూడా మళ్ళీ ఒక గ్రో బ్యాగ్ యూస్ చేస్తుంది అమ్మ. ఇక్కడ అంతా కనకాంబరాలు, అమ్మాళ్ళ ఇంట్లో కనకాంబరాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రెగ్యులర్గా వదిన పూల మాలలు కొట్టి దేవుడికి వేస్తూ ఉంటుంది, ఆమె కూడా పెట్టుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చి అడీనియం చూడండి, రెడ్ కలర్ చాలా బాగుంది, ఎంత బాగుంది కదా రెడ్ కలర్ అడీనియం. చాలా పెద్ద పెద్ద మొక్కలే ఉండేవి, అమ్మ వాళ్ళు అస్సలు ఖాళీ ఉండదు పాపం, అలా చేస్తూ ఉంటారు.
వస్తుంది.
సో అప్పుడు ఈ ఇవన్నీ కూడా హ్యాంగింగ్ plants ఉండేవి, చాలా హ్యాంగింగ్ plants ఉండేవి ఇవన్నీ కూడాను. సో అమ్మకి వదినకి అసలు ఖాళీ లేక వాళ్ళు మెయింటైన్ చేయలేక కొన్ని కొన్ని ఇది చేస్తారు. సో చాలా మొక్కలే ఉండేవి అమ్మాళ్ళ ఇంట్లో. ఇవన్నీ కూడా బ్రహ్మకమలాలు. సో బ్రహ్మకమలాలు దానిలోనే మళ్ళీ ఇక్కడ కూడా వంకాయలే ఎక్కువగా వీళ్ళు వంకాయలే తింటారు.
పూత ఎక్కువొస్తుంది.
ఇదో ఇక్కడ ఒక మిర్చి.
ఓకే, ఇందులోనే మళ్ళీ మిర్చి ప్లాంట్ కూడానండి. సో మొక్కలు అయితే చాలా హ్యా ఓకే ఓకే అంటే ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ వాడుతూ ఉంటారు కదా, వాటి వల్ల వచ్చే మొక్కలు ఇవన్నీ కూడాను.
అలా పడి మొక్కలు అనమాట. మనం వేసే విత్తనాలు ఏం కాదు, వచ్చేవి మొలకలు వచ్చే మొక్కలు వేస్తేనే.
సో ఇక్కడ వంకాయలు, రాడిష్ రాడిష్ చూడండి ఎంత హెల్తీగా పెరిగాయో. ఆ విత్తనం అనేది దగ్గర దగ్గర వేయకుండా విత్తనానికి విత్తనానికి చాలా స్పేస్ ఉంచారు అమ్మ. సో చూడండి, ఇక్కడ ఒక విత్తనం వేస్తే ఇక్కడ ఒక విత్తనం వేశారు. సో ఇంత స్పేస్ ఉంది. అప్పుడు ఏంటంటే మనకి ఆ రాడిష్ అనేది గ్రో అవ్వడానికి చాలా బాగా హెల్తీగా గ్రో అవ్వడానికి వాటికి స్పేస్ అనేది మనం క్రియేట్ చేస్తేనే కదా గ్రో అవుతాయి. సో అది ఇక్కడ టమోటాలు, అలాగే ఇక్కడ ఒక సపోటా ఉంది చూడండి.
ఇదైతే చిన్న గోలేమో కానీ బాగా వచ్చాయి. బాగా లాస్ట్
సో అమ్మ వాళ్ళు కొన్ని మడులు ఉంటాయి అమ్మ వాళ్ళకి, కొన్ని పాట్స్ పాట్స్ వెరైటీస్ ఉంటాయి. అలాగే అమ్మ ప్రాపగేషన్ చేస్తూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తూ ఉంటారు. సో ఇది చూడండి, ఇక్కడ చిన్న గోళంలో మళ్ళీ బ్రహ్మకమలం ఉంది, లీఫ్ పెట్టారు. ఇది కూడా సర్వే అయ్యింది బాగానే.
ఇంకోళ్ళు అడిగారు, వాళ్ళకి ఇవ్వడానికని పెట్టారు.
ఓకే ఓకే. సో అమ్మ అలోవెరా ఎక్కువ పెడుతుంది ఎక్కడ చూసినా, ఎందుకంటే మనం ప్రూన్ చేస్తాం కదా, ప్రూన్ చేసేటప్పుడు ఆ చిగురు ఎండిపోతుంది. సో ఎండిపోకుండా కట్ చేసి మళ్ళీ దానికే గుచ్చేస్తూ ఉంటుంది, అక్కడ నుంచి మళ్ళీ చిగురు వస్తుందని మనం ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ ఈ అలోవెరా అనేది డిప్ చేస్తూ ఉంటుంది అమ్మ. సో ఇవన్నీ కూడా దానిమ్మ అండి, దానిమ్మ చాలా ఎక్కువగానే ఉన్నాయి. అండ్ ఇది మందార, మందారాలు చూసారు ఎంత బాగున్నాయో. అండ్ ఇవన్నీ ఇక్కడ వంకాయ ప్లాంట్ చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో వంకాయలు.
వంకాయ
అండ్ ఇది వచ్చి రావి, రావి మొక్క. అండ్ అరటి, అరటిలో రెండు రకాలు. అలాగే డ్రాగన్ మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి. మొన్న ఒక షార్ట్ పెట్టాను కదా ఫ్లవర్, డ్రాగన్ ఫ్లవర్, అది అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చిన ఫ్లవర్ అని. సో నేను పెట్టాను అనమాట మొత్తం కూడాను. సో నేను మీకు పాత వీడియోలో చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదంబ వృక్షం ఉంది అని చెప్పేసి. సో అది నేను మీకు చూపిస్తాను. అది చెప్పాలంటే ఇది త్రీ ఫ్లోర్స్ అండి అమ్మ వాళ్ళది బిల్డింగ్. త్రీ ఫ్లోర్స్ పైన terrace garden పెట్టారు. ఆ త్రీ ఫ్లోర్స్ని దాటి ఇంకా ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళింది మొక్క. ఒకసారి చూడండి కదంబ వృక్షం అసలు చాలా హెల్తీగా పెరుగుద్ది. కింద నుంచి చేసి చాలా పెద్ద మొక్క అండి అది. ఇది త్రీ ఫ్లోర్స్ పైన ఇదంతా కూడాను.
కిందకు
సో తమలపాకులు కూడా కట్ చేసిస్తూ ఉంటుంది అందరికీ. అండ్ ఇది సీతాఫలం. ఏం చేసావమ్మా ఇదంతా కూడా ఆకులు లేవు?
ఆకు తీసాను. ఆకు తీసి ఏదో చిన్న అనుమానం వచ్చిన కొమ్మలు కట్ చేశాను.
ఓకే ఓకే
ఆకులన్నీ తీసాను. ఇది మొక్క అయితే మేము కొనుక్కొని తెచ్చుకున్నదే. ఇదైతే పిక్క నాటాము.
ఓకే. ఇది nursery నుంచి అప్పుడెప్పుడో తీసుకొచ్చిన మొక్క అండి, ఎన్నో ఇయర్స్ అయిపోయింది ఈ మొక్క. అండ్ ఇది వచ్చి సీడ్ ద్వారా వచ్చిన వెరైటీ అండి. సో సీడ్ ద్వారా అమ్మ గ్రో చేశారు. చూడండి ఎంత బాగుందో.
ఈ చిన్న చెట్టుకే రెండు కాయలు వచ్చాయి. ఇంత పళ్ళు వచ్చాయి.
ఓకే ఓకే. సో సీతాఫలం అయితే ఆకులు ప్రూన్ చేసేస్తుంది అండ్ అక్కడక్కడ కట్ చేస్తారంట కొమ్మలు. అండ్ ఇదైతే సంపంగి. ఏ సంపంగి అమ్మ?
సింహాచలం
సింహాచలం సంపంగి. చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ కూడా ఒక చిన్ని మనం ఏదైనా పాట్లో తీసుకొస్తాం కదా, అందులో ఇక్కడ కనకాంబరాల విత్తనాలు అండ్ కనకాంబరాల మొక్క చూడండి ఎంత బాగుందో.
అదే బాగా వచ్చింది.
సో గ్రేప్స్ చూడండి, ఇదంతా పాకిరింది, మళ్ళీ ప్రూన్ చేసింది. కాండం అయితే చాలా లావుగా ఉంటుంది అమ్మాలది. సో ఓకే కదా, ఇక్కడ చూడండి గ్రేప్స్ ఎలా ఉన్నాయో.
వచ్చే పళ్ళు ఉన్నాయి పైన
గ్రేప్స్ చూసారా, ఇదిగోండి.
చాలా ఉన్నాయి. అవి లోన ఉన్నాయి. కట్టాను కనకాంబరాలు.
సో వీటికి ఇలా కట్టకపోతే ఇక్కడ ఒకసారి చూడండి, తీస్తున్నాను తీస్తున్నాను.
అవి ఇగో
సో చూడండి,
అది
చూసారా ఇక్కడ చాలా గ్రేప్సే ఉన్నాయండి మొత్తం కూడాను. సో ఇదంతా కూడా దగ్గరగా ఎందుకు కట్టారంటే ఇటువైపు టర్న్ అవ్వడానికి కట్టారు. గ్రేప్స్ ఆకులు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి అండ్ చాలా హెల్దీగా కూడా ఉన్నాయి మొత్తం. బర్డ్స్ అయితే ఉంచవండి, అందువల్ల వీళ్ళు చాలా ప్రొటెక్ట్ చేస్ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవంతా కూడా నిమ్మకాయలు అండి, నిమ్మ చెట్లు ఇదంతా కూడాను.
బుట్టెడు కాయలు వచ్చి ఉంటాయి దానికి. లాస్ట్ అది ఆకంతా తీసాను. మళ్ళీ ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తాయి.
ఓకే. అండ్ ఇందులోనే ఓకే ఇది దొండ తీగ అండి.
ఇదిగో దొండ చెట్టు కూడా కట్ చేసి
సో చూడండి కట్ చేశారు, ఇదంతా కూడా తీగ కింద నుంచి తీగ అంతా కట్ చేశారు, పైన అల్లుకుంటాయి అన్నమాట దొండకాయలు.
కట్ చేసాను, ఒక్క లైన్లో పెట్టాను. అలా
సో రీసెంట్గానే ప్రూన్ చేశారు. సో ఈ బుట్టలో అయితే ఒక ఇంచుమించు చాలా మొక్కలు ఉన్నాయి. ఇందులో టమాటాలు, చిక్కుళ్ళు ఇలా చాలా వెరైటీలే వేశారు. అండ్ ఇవి వచ్చి బీన్స్ అనుకుంటాను, బీన్స్ వెరైటీ కూడా ఉంది. టోటల్గా అన్నీ కూడా ఇక్కడే గ్రో చేశారండి అమ్మ వాళ్ళు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా మొక్కలే ఉండేవి. ఇందులో మళ్ళీ మనకి తిప్పతీగ కూడా కనిపిస్తుందండి, అదిగోండి అక్కడ ఉంది చూడండి.
తీగ చూడండి ఎంత బాగుందో అసలు. ఫుల్ ఎవ్రీడే వీళ్ళు వాటర్లో తాగుతూ ఉంటారు అన్నమాట. ఆ తీగల్ని మరగబెట్టి వాటర్లో మరగబెట్టి తాగుతూ ఉంటారు. ఇదేంటమ్మా? దోసకాయ.
దోస దోస
దోస సీడ్ ద్వారా వచ్చిందా? నువ్వు సీడ్, ఇది సీడ్ ద్వారాగానే వచ్చిందండి.
సీడ్ త్వరగా. ఇది compost పిండి అవి వచ్చాయి.
ఓకే ఓకే. సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా అమ్మ వాళ్ళ గార్డెను విత్ అమ్మ మాటల్లో. అలాగే బాల్కనీలో కూడా చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఒకే స్పేస్లో పెట్టుకున్నారు. నేను అది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చి కొత్తిమీరకి పువ్వులు వచ్చినాయి, సీడ్స్ ఉంచారేమో. సో ఇదంతా కూడా కొత్తిమీరకి పువ్వులు ఉంచారండి. మొత్తం ఒకవైపు అంతా హార్వెస్ట్ చేశారు, ఇటువైపు మామూలుగానే ఉంచినట్టున్నారు, ముదిరిపోయినాయి. అండ్ ఇవి సీడ్కి స్టార్ట్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ టైంకి సీడ్ అనేది మనం చూసుకోక్కర్లేదు అన్నమాట. సో అంత బ్యూటిఫుల్గా ఉంది అమ్మ వాళ్ళ గార్డెన్. అండ్ బాల్కనీలో మొక్కలు కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. సో ఇదంతా కూడా బుల్లెట్ మిర్చి అండి. చూడండి ఈ మిర్చి ఎంత బాగుందో. అండ్ ఇవన్నీ కూడా కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇది పంచముఖి మందార, చాలా పెద్ద ఫ్లవర్ అవుద్దండి. రేపటికి ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, ఒక ఫైవ్ మొగ్గలు ఉన్నాయి. అలాగే ఇదంతా కూడా వాటర్ యాపిల్. సో స్పేస్ లేదు, నేను అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇగో ఇటు రమ్మని, ఇగో ఇగో ఇందులో మొదలు చెట్టు
ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి ఒకసారి మొత్తం కూడాను వాటర్ యాపిల్. అండ్ ఒక ములగ మొక్క కూడా ఉంది అక్కడ, నేను మీకు చూపిస్తాను. సో ఇందులో ఇవన్నీ కూడా బుల్లెట్ మిర్చి. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ టబ్లో పాలకూర చూడండి ఎంత బాగుందో. ఇది కరెక్ట్గా కనుక చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఇంక మనం విత్తనాలే వేసుకోక్కర్లేదండి. ఎందుకంటే నేను పెంచుతున్నాను కదా, చాలా బాగా వస్తాయి మొక్కలు అయితే ఇవి. చెట్టుకైతే అసలు ఆకలే లేవు, కాయలు చాలా ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మళ్ళీ ఇప్పుడు పండక్కి కూడా కట్ చేసాము కాయలన్నీ కూడాను. సో చూడు చూసారు కదా ఎంత బాగుందో. ఇందులో కూడా మళ్ళీ వంకాయ మొక్క. సో ఈ కొమ్మని కట్ చేసి అమ్మ వాళ్ళు మళ్ళీ ఇక్కడ పెట్టారు. సో చూడండి ఇలా కొమ్మ కట్ చేసి పెట్టారు కదా, ఇక్కడ మళ్ళీ అలోవెరా గుచ్చారు చూసారు కదా. సో అంటే చిగుర్లు వస్తాయి అని. సో ఇదంతా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే సందండి. అంటే ఒక బాల్కనీ స్పేస్ అనుకోవచ్చు, బాల్కనీ అయితే కాదులేండి, ఒక చిన్న సందు. ఆ సందులో కూడా ఇది మా చిన్నప్పుడు వాటర్ ఫిల్టర్ అండి ఇది. సో ఈ వాటర్ ఫిల్టర్ స్టీల్ది ఉంటుంది కదా, మీ ఎవరికైనా ఐడియా ఉంటుంది. అందులో కూడా తులసి మొక్కలు యాడ్ చేశారు అమ్మ వాళ్ళు. అండ్ ఇక్కడంతా కూడా కిందంతా కూడా మెంతి కూర అండ్ పైన కనకాంబరాలు. అండ్ ఇవన్నీ బుజ్జిగా చాలా ముద్దుగా ఉన్నాయి కనకాంబరాలు. ఇది సీడ్ ద్వారా వచ్చిన మ్యాంగో ట్రీ అండి. అండ్ ఇంటి దగ్గర పసుపు మొక్క ఉంటే దుష్ట ప్రభావాలకి చాలా తగ్గుతాయి అని చెప్పి పసుపు మొక్క పెట్టారు.
అండ్ ఇది కూడా మారేడు అండి, మారేడు దళాలు ఇవి. ఇక్కడ కూడా పూజ చేసుకుంటూ ఉంటారు అమ్మ వాళ్ళు. పూజ చేసిన తులసమ్మని అస్సలు పించేయరు. అండ్ ఇది వచ్చి మా చిన్నప్పుడు అక్వేరియం బాక్స్ అండి. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అరౌండ్ అట్లా ఆ బాక్స్ ఇది. Twenty years fifteen years box ఇది. సో అప్పుడు బాక్స్లో మిర్చి మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో, అలాగే అలోవెరా. సో మీరు నా చిన్నప్పుడు జ్ఞాపకాల్లో వాటర్ ఫిల్టర్ చూసారు, అక్వేరియం చూసారు. అండ్ ఇప్పుడంతా ఇదంతా చామంతులు, రోజ్ రోజ్ ప్లాంట్ చాలా బాగా వస్తాయి రోజెస్ అయితే అమ్మ తీసుకొస్తూ ఉంటారు. ఇదైతే ఉసిరి అండి. అండ్ ఇక్కడ కూడా టమోటాలు, మనీ ప్లాంట్ ఇక్కడ నుంచి పైకెక్కిచ్చారు. ఇది పక్క వాళ్ళకి మాకు చాలా చిన్ని సందు స్పేస్ అండి. ఆ స్పేస్ని కూడా ఇట్లా యూజ్ చేస్తారు అమ్మ వాళ్ళు. సో ఇక్కడంతా కూడా తులసి. అండ్ ఇది వచ్చి అపరాజిత, అంటే శంకు పుష్పాలు ఉంటుంది కదా, బ్లూ కలర్ వైట్ కలర్ రెండు ఇందులోనే పెట్టారు. సో ఇక్కడైతే కర్పూర తులసి అండి, చూడండి చాలా మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదండి నా చిన్ననాటి మిద్దె తోట ఇది. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదండి, చాలా ఇయర్స్ అవుతుంది మిద్దె తోట స్టార్ట్ చేసి అమ్మ వాళ్ళైతే. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా ఇష్టం కొద్దీ ఇదంతా గ్రో చేశాను అనమాట. దాన్ని ఇప్పుడు అమ్మ చూసుకుంటున్నారు, వదిన చూసుకుంటున్నారు. అండ్ మా లిటిల్ హీరోస్ ఉన్నారు కదా చామ్స్, వాళ్ళైతే చాలా అసలు ఎంజాయ్ చేస్తారు గార్డెన్లో. మ్యాక్సిమం వాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు స్కూల్ లేకపోతే. సో పొంగల్కి రావటం వల్ల, సంక్రాంతికి రావటం వల్ల చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాను. సో మీ అందరికీ కూడా ఇవే జ్ఞాపకాలు ఉంటాయి కదా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో నాకైతే ఇది ఒక స్వీట్ మెమరీ అండి. సో I hope అమ్మతో తీసిన వీడియో, అమ్మ వాళ్ళ గార్డెన్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కదా. సో మరి ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.
సుఖినో భవ.
Bye friends.